Thank you Gopi. ఇక tirumala ప్రసాదంపై AP deputy CM Pawan Kalyan tweet చేశారు. కల్తీ నెయ్యిపై పవన్ తీవ్ర విచారాన్ని వ్యక్తం చేశారు. ఈ ఇష్యూపై గత TTD బోర్డే సమాధానం చెప్పాలని pawan kalyan చెప్పారు. లడ్డూలో కల్తీ నెయ్యి వినియోగం అందరి మనోభావాలను దెబ్బతీసిందని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఆలయ పర్యవేక్షణకు సనాతన ధర్మరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని, ఈ అంశంపై జాతీయ స్థాయిలో చర్చ జరగాలన్నారు. సనాతన ధర్మానికి ఏ రూపంలో ముప్పు వచ్చినా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా నిర్మూలించాలన్నారు AP deputy CM Pawan Kalyan. దానికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ దుర్గా అందిస్తారు. దుర్గా,
తిరుపతి ప్రసాదంలో కల్తీ నెయ్యి అంటూ కూడా వస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో deputy cm pawan kalyan ఈ వ్యవహారం పైన స్పందించారు. ఎక్స్లో తను అభిప్రాయాన్ని పోస్ట్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏదైతే ఈ వార్త విన్నా వెంటనే నేను చాలా కలత చెందానని, ఇలాంటి పరిస్థితి వచ్చినందుకు నేను చాలా బాధపడుతున్నానంటూ కూడా pawan kalyan చెప్పుకొచ్చారు. దీంతోపాటు దీనికి బాధ్యులు ఎవరైతే ఉంటారో ఆ బాధ్యులపైన ఖచ్చితంగా కఠిన చర్యలు ప్రభుత్వం తరపున తీసుకుంటామంటూ కూడా pawan kalyan చెప్పడం జరిగింది. దీంతోపాటు వైఎస్ఆర్సీపీ హయాంలో ఉన్నటువంటి TTD బోర్డు దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలనేది pawan kalyan చెప్తున్నారు. వీటితో పాటు tirumala తిరుపతి దేవస్థానం అలాగే ఇతరత్ర టెంపుల్స్కి సంబంధించి సనాతన ధర్మ పరిరక్షణ ఒక ఏర్పాటు చేయాలి, కమిటీని ఏర్పాటు చేయాలి. దేశవ్యాప్తంగా చర్చ జరిగి ఆలయాల సనాతన ధర్మం అంతా కూడా కాపాడాలంటే ఖచ్చితంగా ఒక బోర్డును ఏర్పాటు చేయాలంటూ కూడా pawan kalyan తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఆలయాల్లో ఉన్నటువంటి ఏవైతే నియమ నిబంధనలు పాటించడంతో పాటు ఏవైతే నాణ్యతా ప్రమాణాలు ప్రసాదాలకు సంబంధించి లేదంటే నైవేద్యాలకు సంబంధించి నాణ్యతా ప్రమాణాలు పాటించడంతో పాటు ఆలయాలకు సంబంధించినటువంటి భూములు అలాగే అక్కడ ఉన్నటువంటి సనాతన ధర్మం ఫాలో అవ్వాల్సినటువంటి రూల్స్ వీటన్నిటిని కూడా ఖచ్చితంగా అమలు చేయాలంటే ఒక సనాతన ధర్మానికి సంబంధించినటువంటి బోర్డు ఏర్పాటు చేయాలి, దేశవ్యాప్తంగా ఈ అంశం గురించి చర్చ జరగాలనేది pawan kalyan చెప్పుకొచ్చారు. అయితే ఈ కల్తీ నెయ్యి అంశానికి సంబంధించి ప్రధానంగా ఏదైతే కూటమిలో ఉన్నటువంటి నేతలంతా కూడా వైఎస్ఆర్సీపీ పైన ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యంగా గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏర్పాటు చేసినటువంటి బోర్డు ద్వారానే ఇలాంటి నిర్ణయాలు జరిగాయి అనేది ప్రధానంగా ఆరోపణలు చేస్తున్నారు. అయితే వైసీపీ మాత్రం ఖచ్చితంగా మా హయాంలో ఎక్కడా కూడా ఎలాంటి అవకతవకలు జరగలేదు, ఎలాంటి కల్తీ జరగలేదు, అన్ని నాణ్యతా ప్రమాణాలన్నీ కూడా ఫాలో అయ్యామనేది చాలా స్పష్టంగా వైవి సుబ్బారెడ్డి లేదా భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే తమకు భంగం కలిగించేలా చేస్తున్నటువంటి ఆరోపణలపైన ఖచ్చితంగా సిట్టింగ్ జడ్జి లేదంటే హైకోర్టుకు సంబంధించినటువంటి కమిటీతో విచారణ చేయించాలంటూ కూడా ఇప్పటికే వైఎస్ఆర్సీపీ హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసింది. బుధవారం దాన్ని విచారిస్తామంటూ కూడా హైకోర్టు ఇప్పటికే చెప్పినటువంటి నేపథ్యం. ఇటు pawan kalyan చేసినటువంటి వ్యాఖ్యలు అయితే చాలా సీరియస్ గానే చెప్పాలి. ఎందుకంటే ముఖ్యంగా TTD లడ్డూతో పాటు ఆ నైవేద్యాలకు సంబంధించి ఉపయోగించే నెయ్యిలో జంతువుకు సంబంధించినటువంటి నూనెలో అవి కలుస్తున్నాయి, ఫిష్ ఆయిల్ కానీ లేదంటే బీప్కి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ అలాంటివి కలుస్తున్నాయి అంటూ కూడా రిపోర్ట్స్ వచ్చాయి. అలాంటి వార్తలు ఆ రిపోర్ట్స్ చూడగానే నేను చాలా కలత చెందాను. ఖచ్చితంగా బాధ్యులపైన చర్యలు తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం అనేది చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. దీంతో పాటు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ హయాంలో ఉన్నటువంటి TTD బోర్డు దీనికి సమాధానం చెప్పాలంటూ కూడా పవన్ కళ్యాణ్ డిమాండ్ చేస్తున్నారని చెప్పొచ్చు. మొదటి.
Right, thank you.